హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే band sealer machine అన్నమాట. మీరు ఇంట్లో నుంచే కొత్త సంవత్సరం ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ బిజినెస్ ఆప్షన్ అవుతుంది. మీకు ఈ band sealer machine అనేది అమెజాన్లోనే దొరుకుతుందండి. అమెజాన్లో band sealer machine అని టైప్ చేయండి, మీకు చక్కగా అక్కడే దొరుకుతుంది. మీకు ఈ రేటు కూడా అరౌండ్ 16,000 నుంచి 18 ఆ రేంజ్లో ఉందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెట్టున్నారు. అమెజాన్ ఓపెన్ చేసి చూడండి, band sealer BANDSEALER machine, band sealer machine అని మీరు టైప్ చేయండి, చక్కగా ఇటువంటి మెషిన్స్ కనిపిస్తాయి. ఇది ఏంటి అంటే మనం ఇప్పుడు మీరు ఇంట్లోనే గరం మసాలా ఉంటాయి కదా, సో గరం మసాలా, నెక్స్ట్ సాంబార్ మసాలా ఇలాగా ఇంట్లోనే పౌడర్ చేసి ఫుడ్ లైసెన్స్ తీసుకున్నారంటే చాలు. మీకు ఫుడ్ లైసెన్స్ జిఎస్టీకి ఒక 5,000 ఖర్చు అవుద్ది. నెక్స్ట్ ఈ మిషన్ చూసుకుంటే ఒక 16-17 వేలు అంటే 22,000. ఇంకా వర్కింగ్ క్యాపిటల్ అదనంగా అంటే మీకు ఆ గరం మసాలా ఐటమ్స్ కొనాలి కదా, అవి అన్నమాట. ఓకేనా? సో మీ దగ్గర డబ్బులు నార్మల్గా పౌడర్ చేసుకోవాలంటే మీరు ఇంట్లో మిక్సీ, పెద్ద మిక్సీ ఉన్నా ఓకే, లేకపోతే మీకు కమర్షియల్ మిక్సీ అమ్ముతారు. కమర్షియల్ మిక్సీ అంటే మీకు హెవీగా పౌడర్ చేసి ఇస్తుంది అనమాట. కాస్త పెద్దగా ఉంటాయి. అది ఎక్కువ హోటల్స్లో వాడుతుంటారు, పెద్ద పెద్ద హోటల్స్లో. మీరు కమర్షియల్ మిక్సీ అని అడిగినా చెప్తారనమాట. హోటల్ సామాన్లు అమ్మే చోట అది అడగాలి మీరు. సో వాళ్ళే అరేంజ్ చేస్తారు. మీరు చక్కగా అంటే ఒకవేళ మనీ ఉంటే మీరు దాని ద్వారా కూడా పౌడర్ చేసి చక్కగా, నేను ఇక్కడ ఒక ప్యాకెట్ చూపించున్నాను చూడండి, చూసారా? సో ఇటువంటి ప్యాకెటే అనమాట. ఇలానే అటువంటి చిన్న చిన్న ప్యాకెట్లు అంటే 50 గ్రాముల ప్యాకెట్లు, ఇప్పుడు 10 రూపాయల ప్యాకెట్లు, 20 రూపాయల ప్యాకెట్లు. మీరు packing machine, pouch packing machine కొనుక్కోవాలంటే 1.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఈ స్టార్టింగ్ బిజినెస్ అది ఎక్కిన తర్వాత మీరు బిజినెస్ బాగుందంటే అప్పుడు పౌచ్ ప్యాకింగ్ మిషన్ కొని అలా చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు చిన్న బిజినెస్ తక్కువ ఇన్వెస్ట్మెంట్లో చేయాలంటే ఇలా నేను ఇప్పుడు ప్యాకింగ్ కూడా చూశాను కదా, చూపించాను కదా, ఆ ప్యాకెట్ ప్యాకింగ్ పైన లేబుల్ అతికి చేయడం. ఫస్ట్ ప్యాకింగ్ ఫాస్ట్గా చేయాలంటే ఇది అవసరం. ఇదే చూడండి ఎంత ఫాస్ట్గా ప్యాక్ అవుతుందో. సో చిన్న చిన్న ప్యాకెట్లు, 10 రూపాయల ప్యాకెట్లు, 20 రూపాయల ప్యాకెట్లు, 30 రూపాయలు, 50 రూపాయలు, అలా ప్యాకెట్స్ అన్నమాట. సో చాలా ఫాస్ట్గా మీకు తెల్ల కవర్లు బయట అమ్ముతారు, కవర్స్ అమ్మే షాపుల్లోనే. ఫాస్ట్గా దీని ద్వారా సీల్ చేసేసి ఆ కవర్లు పైన ఆ లేబుల్ అతికి చేయడం. ఆ లేబుల్ పైన మీకు మీ బ్రాండ్ నేము, కింద ఫుడ్ లైసెన్స్, దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, జిఎస్టీ అన్నీ మెన్షన్ అయి ఉంటుంది అనమాట ఆ లేబుల్లో. మనం ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది కదా, విజిటింగ్ కార్డులు ఇవన్నీ ప్రింట్ చేస్తారే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ చెప్తే వాళ్ళే అటువంటి లేబుల్ తయారు చేసి ఇచ్చేస్తారు. మినిమం 1000 లేబుల్, 2000 లేబుల్ అలా తీసుకోవాలి అని చెప్తారు. సో అది ఎక్కువ ఖర్చు ఏమి ఉండదన్నమాట. అవి కూడా మీకు ఒక 2000 లోపే మీకు అంటే లేబుల్ సైజుని బట్టి అది ఎన్ని లేబుల్ తీసుకుంటున్నారో అది ఫస్ట్ ఒక 2000 ఖర్చు పెట్టుకుని ఆ లేబుల్ తీసుకున్నారంటే మెల్లగా స్టార్ట్ చేసేయచ్చు అనమాట. కనుక ఇది ఒక బెస్ట్ బిజినెస్ ఆప్షన్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. హోమ్ మేడ్ మసాలా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది. హోమ్ మేడ్ గరం మసాలా అని చుట్టుపక్కల ఉండే షాప్స్ అన్నిటికి కూడా మార్కెటింగ్ చేయొచ్చు. ఎక్కువ మార్జిన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళే దీన్ని సేల్ చేసి పెడతారనమాట. సో ఖచ్చితంగా ఇటువంటి బిజినెస్లు కొత్తగా ఉంటాయి, ట్రై చేయండి కొత్త సంవత్సరంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.